N M D C Hyderabad వారి ఆధ్వర్యంలో cyclothon నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారుడు పుల్లెల గోపీచంద్ హాజరవుతారు. ఈ సైకిల్ థాన్లో అనేక మంది రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు పాల్గొననున్నారని హైదరాబాద్ రాష్ట్రపతి నిలయం మేనేజర్ రజనీప్రియ, న్యూఢిల్లీలోని ప్రెసిడెంట్ సెక్రటేరియట్ ఓఎస్డీ స్వాతి సాహిని తెలిపారు. దీనికి సంబంధించిన వాల్ పోస్టర్ను విడుదల చేశారు.
లక్ష ముప్పై వేల మంది ప్రజలు సందర్శించడం జరిగింది. రాష్ట్రపతి నిలయంలో మోర్ దాన్ నైన్టీన్ అట్రాక్షన్స్ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఇక్కడికి ఒక టూరిస్ట్ ప్రదేశంగానే కాకుండా ఒక historical centre and heritage centre గా కూడా ఉండే విధంగా అన్ని హంగులు ఉన్నాయి. కాబట్టి కంప్లీట్ గా వాళ్ళ ఒక టూర్ లో ఒక భాగంగా రాష్ట్రపతి నిలయంని కూడా హైదరాబాద్ లో ఒక మంచి ప్లేస్ ఉంది అనే విధంగా అందరూ కూడా వచ్చి సందర్శించాలి అని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే సాయంత్రం పూట కూడా వీకెండ్స్ లో శని ఆదివారాల్లో ఏడు గంటల వరకు కూడా ఇది ఓపెన్ చేసి ఉంచడం జరుగుతుంది. ఆ టైంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే బ్యూటిఫుల్ మ్యూజికల్ ఫౌంటైన్ ని చూడొచ్చు. అండ్ ఒక రెస్టోర్డ్ స్టెప్ వెల్ దగ్గర ఈ పర్ఫార్మెన్సెస్ తో పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నాము. మిగిలిన రోజుల్లో ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రజల కోసం ఓపెన్ చేసి ఉంటుంది. అలాగే స్కూల్ చిల్డ్రన్, సిటిజన్స్ కోసము జరుగుతున్న ఎంగేజ్మెంట్ యాక్టివిటీస్ లో ముందే కూడా రిజిస్టర్ చేసుకొని కూడా పాల్గొనే అవకాశం ఉంది.